Steel plant యాజమాన్యం టౌన్షిప్లో నివాసం ఉంటున్నటువంటి ఎంప్లాయీస్కి భారీగా విద్యుత్ ఛార్జీలు పెంచింది. ఈ ఛార్జీలను వార్డు కార్పొరేటర్గా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. తక్షణమే భారీగా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని రద్దు చేయాలని స్టీల్ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలాగే 27వ తారీఖు మే అనగా రేపు సాయంత్రం 3 గంటలకు టౌన్ అడ్మిన్ బిల్డింగ్ వద్ద పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా భారీగా నిరసన కార్యక్రమం తలపెట్టడం జరిగింది. టౌన్షిప్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్, వారి కుటుంబ సభ్యులు, మహిళలు ఈ యొక్క నిరసన కార్యక్రమంలో భారీగా పాల్గొవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. బహుశా దేశంలో విద్యుత్ ఛార్జీలు ఇంత భారీగా పెరిగినటువంటి మరొక ప్రాంతం ఎక్కడా లేదు. ప్రస్తుతం యూనిట్కి 50 పైసలు మనం విద్యుత్ ఛార్జీలు చెల్లిస్తున్నాం. దాన్ని ఇప్పుడు 8 రూపాయలు చెల్లించాలని స్టీల్ యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. మనం 200 యూనిట్లు కానీ విద్యుత్ కానీ కాలిస్తే కొత్త రేట్ల ప్రకారం 1600 చెల్లించాలి. అదే 400 యూనిట్లు కానీ నెలకు మనం కాలిస్తే సుమారు 3200 విద్యుత్ ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. అదే 500 యూనిట్లు మనం కాలిస్తే 4000 రూపాయల పైన మనం విద్యుత్ ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది కొత్త జీవో ప్రకారం. అంతేకాక ఈపీడీసీఎల్ వారి యొక్క రేట్ల ప్రకారం టౌన్షిప్లో నివాసం ఉండేటటువంటి వాళ్ళు విద్యుత్ ఛార్జీలు చెల్లించాలనేటువంటి సర్క్యులర్లో ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది. అంటే విద్యుత్ ఛార్జీలతో పాటు అదనంగా ట్రూఅప్ ఛార్జీలు కానీ, లేకపోతే ఇంధన ఛార్జీలు కానీ, లేకపోతే సర్దుబాటు ఛార్జీలు కానీ, లేకపోతే కస్టమర్ డ్యూటీ కానీ, జిఎస్టీ కానీ, ఇవన్నీ కూడా అదనంగా మరొక భారం అదనంగా వేయడానికి కూడా స్టీల్ యాజమాన్యం సిద్ధంగా ఉందనేటువంటి మనం అర్థం చేసుకోవాలి. ఇది మోయలేనటువంటి భారం. 16 రెట్లు విద్యుత్ ఛార్జీలు దేశంలో ఎక్కడ కూడా పెరిగినటువంటి లేదు. అందువల్ల దీన్ని పూర్తిగా ఉపసంహరించుకునేలాగా మనం ఉద్యమం అనేటువంటిది చేయాలి. స్టీల్ యాజమాన్యం దిగి రావాలి. పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు అన్నింటిని కూడా బేషరతుగా ఉపసంహరించుకోవాలనేటువంటి కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకోసం 27 మే నెల అనగా రేపు సాయంత్రం 3 గంటలకు టౌన్ అడ్మిన్ బిల్డింగ్ దగ్గర జరుగుతున్నటువంటి భారీ నిరసన కార్యక్రమంలో స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా, వాళ్ళ ఎగ్జిక్యూటివ్ నాన్ ఎగ్జిక్యూటివ్తో సంబంధం లేకుండా అందరూ కూడా పాల్గొవాలి. పాల్గొని స్టీల్ యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మీ అందరికీ మరోసారి విన్నవిస్తూ.
Don't forget to like, subscribe and share the videos.